Welcome to Po ra thai channel. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో చాలా ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. ఇంకా ఇటువంటివి జరుగుతున్నాయని అనిపించింది ఈ సంఘటన విన్నాక. చంటి సినిమాని గుర్తు చేశాయి. ఒక మహిళను చూడకుండా చాలా దారుణానికి ఒడిగట్టారు. పిల్లలు చేసిన తప్పుకి తల్లి తల్లిదండ్రులు శిక్ష అనుభవిస్తారంటే ఏమో అనుకున్నా, కానీ ఇక్కడ మాత్రం నిజమైంది. ఎక్కడ ఫిల్టర్ లేకుండా చెప్తా, చెవులు పెద్దవి చేసి వినండి. సరిగ్గా ఎనిమిది నెలల కింద ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా పెద్దకంబులూరు మండలం కల్లకోట గ్రామానికి చెందిన గోవిందమ్మ కొడుకు ఈరన్న. ఈరన్న అదే గ్రామానికి చెందిన చాకలి నాగలక్ష్మి అనే అమ్మాయిని లవ్ చేశాడు. లవ్ చేసి మోసం చేయకుండా పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ని ఆశ్రయించారు. కానీ పోలీసులు కూడా ఏమనలేకపోయారు, ఎందుకంటే వాళ్ళిద్దరు మేజర్లు. అప్పుడే పెద్దల సమక్షంలో వాళ్ళిద్దరికి పెళ్లి జరిగింది. అయితే అబ్బాయి అమ్మాయిని తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని ఊరు విడిచి వెళ్ళిపోయాడు. ఈ గొడవలొద్దు, వీర్లొద్దు, నాకు ఎవరొద్దు, అమ్మాయి ఉంటే చాలు అని వేరే ఊరిలో బ్రతుకు సాగించాడు. Two thousand twenty four September first వీక్లో అబ్బాయి వాళ్ళ అమ్మ ఏదో పని మీద సొంత ఊరికి కళ్ళకోటకైతే వచ్చింది. అది తెలుసుకున్న అమ్మాయి బంధువులు ఆమెపై దాడికి యత్నించారు. దాడికి యత్నించడమే కాకుండా కరెంటు పోలు కట్టేసి ఆమెను చితకబాదారు, చిత్రహింసలు పెట్టారు. అంతటితో ఆగకుండా మానవత్వం మంట కలిసేలా అదే గ్రామంలోనే మతి స్థిమితం లేని ఒక వ్యక్తికి ఆమెతో పెళ్లి చేయాలని చూశారు. అబ్బాయి వాళ్ళ అమ్మతో పెళ్లి చేయాలని చూశారు. ఎంతటి ఘోరం! అది చూసిన కొందరు గ్రామస్తులు పోలీస్ వారికైతే కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ అమ్మనైతే రక్షించారు. కొన్ని ఊపిరితో ఉన్న అమ్మని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఏదో వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఊరిని వదిలేసి వెళ్ళిపోయారు, అక్కడ హ్యాపీగా ఉన్నారు, అంతా ఓకే. అమ్మ ఏదో పని మీ సొంత ఊరికి వస్తే ఆమెని పట్టుకొని కొట్టడమే కాకుండా ఏ పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూశారు. అసలు వీళ్ళు మనుషులేనా అనిపించింది.